Telangana JAC so joint action committee Telangana employees gazetted officers teachers వాళ్ళ మీటింగ్ అయితే జరిగింది. ఉద్యోగ ఉపాధ్యాయ గెజిటెడ్ అధికారుల కార్మిక పెన్షన్ పెండింగ్ సమస్యల పరిష్కారం కోసం అక్టోబర్ పన్నెండున టీజీఈ జేఏసీ చలో హైదరాబాద్. సెప్టెంబర్ ఎనిమిది నుండి తెలంగాణ జిల్లాలకు బస్సు యాత్రలు, ఉద్యోగుల సదస్సులు. మారం జగదీశ్వర్, ఏలూరు శ్రీనివాసరావు. తెలంగాణ ఉద్యోగుల జేఏసీ విస్తృత స్థాయి సమావేశం chairman Maram Jagadishwar, secretary general Eluri Srinivas గారి ఆధ్వర్యంలో పంతొమ్మిదో తారీఖు టీఎన్జిఓ భవన్ నాంపల్లి హైదరాబాద్లో రెండు వందల ఆరు భాగస్వామ్య సంఘాలు పాల్గొనగా ఉద్యోగుల పెండింగ్ సమస్యల పరిష్కారంలో ప్రభుత్వం చూపుతున్న ఉదాసీన వైఖరికి నిరసనగా ప్రధానంగా పెండింగ్ బిల్లుల మంజూరు, పీఆర్సీ అమలు, పెండింగ్ డిఏల మంజూరు, ఉద్యోగుల ఆరోగ్య పథకం, సిపిఎస్ విధానం రద్దు తదితర అరవై మూడు డిమాండ్ల సాధన కోసం తెలంగాణ ఉద్యోగ జేఏసీ ఉద్యమ కార్యాచరణ ప్రకటించారు. సో అయితే ఆ ఉద్యమ కార్యాచరణ ఈ విధంగా ఉంది. సెప్టెంబర్ ఒకటిన పాత పెన్షన్ సాధన సదస్సు హైదరాబాద్లో తెలుగు లలిత కళాతోరణం పబ్లిక్ గార్డెన్స్ నందు సాయంత్రం మూడు గంటల నుండి వేలాది మంది ఉద్యోగుల భాగస్వామ్యంతో పోరాట సదస్సు నిర్వహణతో పాటు ముప్పై మూడు జిల్లాల కేంద్రాల్లో నిరసన ప్రదర్శన. సెప్టెంబర్ ఎనిమిది నుండి తెలంగాణ వ్యాప్తంగా జిల్లాల పర్యటన, ఉద్యోగుల చైతన్యం కోసం బస్సు యాత్ర. సెప్టెంబర్ ఎనిమిదిన వరంగల్, తొమ్మిదిన కరీంనగర్, పదిన ఆదిలాబాద్, పదకొండు నిజామాబాద్, పన్నెండు సంగారెడ్డి, సెప్టెంబర్ పదిహేను వికారాబాద్, పదహారు మహబూబ్ నగర్, పదిహేడు నల్గొండ, పద్దెనిమిది ఖమ్మం, పంతొమ్మిది మిగతా జిల్లాలో అని ఈ విధంగా ఇవాళ అయితే ఉద్యోగ ఉపాధ్యాయుల పట్ల రాష్ట్ర ప్రభుత్వం అనుసరిస్తున్న తీరు నోటితో పలకరించి నోసెడితో వెక్కిరించినట్లుగా ఉందని Telangana employee junction joint action committee నాయకులు తప్పుపట్టారు. మంగళవారం నాడు నాంపల్లిలోని టీఎన్జీఓ కార్యాలయంలో టీజీఈ జే జాక్ కార్యనిర్వహణ కమిటీ సమావేశం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం గత సంవత్సర కాలంగా ఉద్యోగులు ఉపాధ్యాయుల సమస్యలు తీరుస్తామని తీర్చడం లేదని సో నాయకులైతే అన్నారు. ప్రభుత్వంతో సామరస్యం ముగిసిందని, డిమాండ్ల సాధనకు తమకు ఇక సమరం మిగిలిందని అన్నారు. అందుకే సెప్టెంబర్ ఎనిమిది నుండి తెలంగాణ వ్యాప్తంగా తెలంగాణ ఉద్యోగుల చే బస్సు యాత్ర చేస్తూ ఉద్యోగుల గ్రామ స్థాయి నుండి రాష్ట్ర స్థాయి వరకు కదిలిస్తామని, అక్టోబర్ పన్నెండున చలో హైదరాబాద్ నిర్వహిస్తామని తెలంగాణ జేఏసీ టీజేఏసీ అయితే ప్రకటించింది. సో ఒకటి ఏడు రెండు వేల ఇరవై మూడు నుండి అమలు చేయాల్సిన నూతన వేతన సవరణ మాట ఎత్తకపోవడం, అధికారుల కమిటీ టీజీఈ జాక్ ఇచ్చిన అరవై మూడు డిమాండ్లకు సంబంధించి నివేదిక ఇంతకాలం బయట పెట్టకపోవడం, సో ప్రభుత్వ ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షన్లు చేసి తమ పరిష్కారం కోసం ఇరవై నెలలుగా వేచి చూసినప్పటికీ ప్రభుత్వం నుంచి హామీలు ఇచ్చినప్పటికీ ఆ హామీలు పరిష్కరించలేదని మారం జగదీశ్వర్, సెక్రటరీ జనరల్ ఏలూరి శ్రీనివాసరావు అయితే అన్నారు. సో వాళ్ళ యొక్క ప్రధాన సమస్యలు ఈ విధంగా తెలియజేశారు. పెండింగ్లో ఉన్న ఐదు కరువు భత్యాలు తక్షణం విడుదల చేయాలి. ఆరోగ్య పథకాన్ని జూలై ఆఖరులోపే పూర్తి స్థాయిలో నిబంధనలు పొందుపరిచి అమలు చేయాలి. క్యాబినెట్లో క్యాబినెట్లో ఆమోదించిన విధంగా నెలకు ఏడు వందల కోట్ల రూపాయల పెండింగ్ బిల్లు క్రమం తప్పకుండా చెల్లించాలి. కాంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ను రద్దు చేసి పాత పెన్షన్ విధానం అమలు చేయాలి. ఏకీకృత సర్వీస్ రూల్స్ అమలు చేయుట తక్షణమే అధికారులకు ఆదేశాలు జారీ చేయాలి. రెండు వేల మూడు డిఎస్సి ఉపాధ్యాయులు కేంద్ర ప్రభుత్వం జారీ చేసిన యాభై ఏడు మెమో ద్వారా పాత పెన్షన్ అమలు చేయాలి. పీఆర్సీ నివేదిక వెంటనే తెప్పించుకొని యాభై ఒక్క శాతం ఫిట్మెంట్ అమలు చేయాలి. వివిధ కారణాలతో సస్పెండ్ అయిన ఉద్యోగులు విధుల్లోకి తీసుకోవాలి. గచ్చిబౌలి స్థలాలను భాగ్యనగర్ టీఎన్జీఓలకు కేటాయించాలి. స్థానికత ప్రాతిపదికన అదనపు పోస్టులు సృష్టించి జీవో మూడు వందల పదిహేడు బాధితులకు న్యాయం చేయాలి. రాష్ట్ర ప్రభుత్వ శాఖల్లో పదోన్నతుల కమిటీలను సకాలంలో ఏర్పాటు చేసి ప్రమోషన్లు ఇవ్వాలి. నూతనంగా ఏర్పడిన మండలాలకు ఎంపీపీ మరియు ఎంఈఓ పోస్టులు మంజూరు చేయాలి. ఎస్ఎస్ఏ ఉద్యోగులకు ఇరవై తొమ్మిది రోజుల సమ్మెకాల వేతనాన్ని మంజూరు చేయాలి. సెప్టెంబర్ ఒకటిని పెన్షన్ విద్రోహ దినంగా పాటిస్తూ నిరసన కార్యక్రమాలు జిల్లా కేంద్రాల్లో జరుపుతాం. ఈ సమావేశంలో Maram Jagadishwar, Damodar Reddy, Eluru Srinivasarao, so co chairman Chava Ravi, Vanga Ravinder Reddy so తదితరులు అయితే పాల్గొనడం అయితే జరిగింది. సో మొత్తానికి అయితే ఉద్యోగ జేఏసీ అయితే సో సంచలన నిర్ణయం అయితే తీసుకున్నట్లుగా మనం చెప్పాలి. సో సెప్టెంబర్ ఎనిమిది నుంచి అయితే వీళ్ళు పోరాటం చేస్తామని అయితే తెలియచేయడం అయితే జరిగింది.